దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారు. ఇప్పటికే దాదాపు గత ఏడాది అంటే గత ఫిబ్రవరి నెలలో, గత ఏడాది కాదు ఈ ఏడాది ఫిబ్రవరి నెలలో ప్రతి రైతుకు కూడా దాదాపు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 10 కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 19వ విడత నిధులను విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కూడా 20 విడత నిధులను ఈ నెల 24 నుంచి కూడా దాదాపు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 10 కోట్ల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి, అలాగే మన ఏపీలో తెలంగాణలో ఉన్నటువంటి కోటి మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే ఆమోదం అయితే తెలిపింది. మరి 20 విడత డబ్బుల విడుదలలో భాగంగా మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఈ రైతులంతా కూడా వెంటనే ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం అయితే జరిగిందనమాట. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే వస్తాయనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం క్లారిటీగా అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే పీఎం కిసాన్ అనేది చాలా ఇంపార్టెంట్. పీఎం కిసాన్ ఎప్పటికప్పుడు టైం టు టైం మనకు పీఎం కిసాన్ పైసలు అయితే జమ అవుతూ ఉంటాయి. కాబట్టి పీఎం కిసాన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వెంటనే కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చూడండి చివరి వరకు. అలాగే ఈ పీఎం కిసాన్ 20 విడత డబ్బులను పొందడానికి ఇప్పుడే ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా మనకు వెంటనే కొన్ని పనులు అయితే చేసుకుని ఉండాలి. మరి తాజాగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా కూడా చెక్ చేసుకోవాలి. మరి ఏం చేస్తే మనకు ఈ యొక్క డబ్బులు వస్తాయి అనే విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఆపకుండా చూసిన తర్వాత వెంటనే వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగా వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకు ప్రధాని మోదీ గారు ఎవరైతే ఈ పనులు చేసుకున్నారో ఆ రైతులందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత డబ్బులను అయితే వేయబోతూ ఉన్నారు. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లోని కోటి మందికి పైగా రైతుల ఖాతాల్లోకి మరొకసారి దాదాపు 7,000 కోట్ల రూపాయల వరకు కూడా జమ చేయబోతున్నట్లు ఆదేశాలు అయితే అందించడం అయితే జరిగిందనమాట. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం అనేది మనకు చాలా ఇంపార్టెంట్. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కొన్ని కోట్ల మంది రైతులైతే మనకు లబ్ధి పొందుతూ ఉన్నారు. రైతులకు ఖరీఫ్ సీజన్లో అలాగే యాసంగి వానాకాలం అంటే రబీ మరియు ఖరీఫ్ సీజన్లలో రైతులంతా కూడా మనకు ఈ యొక్క డబ్బులను అయితే తీసుకుంటూ కేంద్ర ప్రభుత్వం తరపున లబ్ధి అయితే పొందుతూ ఉన్నారు. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుంటూ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా రైతులు ఈ విధంగా చేసుకుని ఉండాలని చెప్పి ఇప్పటికే ఆదేశాలు అయితే అందించింది. ఇప్పటికే చాలామంది రైతులైతే ఈ పనులన్నీ కూడా పూర్తి చేసుకున్నారు. ఇంకా ఎవరైనా పూర్తి చేసుకున్నటువంటి రైతులు ఉంటే తప్పనిసరిగా మీరు ఈ పనులన్నీ కూడా పూర్తి చేసుకోవాలని, ఒకవేళ చేసుకోకపోతే కనుక మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులే వచ్చే అవకాశం లేదని చెప్పి కేంద్ర ప్రభుత్వం తాజా ప్రకటన అయితే విడుదల చేసింది. మరి ఏపీలో ఉన్న రైతులు కూడా తప్పనిసరిగా బయోమెట్రిక్ అథెంటికేషన్ అనేది చేయించుకోవాలి. రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి అక్కడ మీరు వేలిముద్ర అనేది వేస్తేనే మీకు ఈ రైతు భరోసా అంటే Annadatha sukibhava పీఎం కిసాన్ వస్తుందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం కూడా తెలియజేసింది. మరి ఏపీలో ఉన్నటువంటి రైతులకు Annadatha sukibhava పీఎం కిసాన్ రెండు కలిపి 7,000 రూపాయలు వస్తాయి. కాబట్టి ఏపీలో ఉన్న ప్రతి రైతు కూడా అంటే 45 లక్షల మంది రైతులు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ వేలు పెట్టి మీరు అప్డేట్ అనేది చేసుకోవాలి. దాని ప్రకారం చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఇవి అప్డేట్ చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే మీరు ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం ఏమి ఉండదన్నమాట. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి ఖచ్చితంగా ఇప్పటికే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. ఈకేవైసీ కనుక లేకపోతే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు వచ్చే అవకాశమే లేదు. మరి ఈకేవైసీ మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఆల్రెడీ కనుక మీరు ఈకేవైసీ అనేది చేసుకున్నట్టే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. ఒకవేళ ఈకేవైసీ చేసుకున్నటువంటి రైతులు కనుక ఉంటే తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయాలి. ఇక ఖచ్చితంగా ఈ విధంగా మీరు చేయండి, ఇప్పుడే మీకు డబ్బులు అయితే రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే మీకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్ ఉంటే ఎన్పిసిఐ లింక్ కూడా పూర్తి చేయాలి. ఎన్పిసిఐ లింక్ కూడా పూర్తి అవుతేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన పైసలు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. అంతేకాకుండా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా తప్పకుండా ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకుని పీఎం కిసాన్ 20 విడత సాయాన్ని అయితే పొందండి. ఈ నెల 24 నుంచి కూడా ప్రతి రైతు ఖాతాకు కూడా 20 విడత కింద 2000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మీకు ఎన్పిసిఐ లింక్ అవుతేనే మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదో అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి దీనిని ఎన్పిసిఐ అంటారు. మరి ఎన్పిసిఐ పూర్తి అయిపోయిన తర్వాత చిన్న సన్నకారు రైతులంతా కూడా ఏపీలో ఉన్న రైతులైతే రైతు సేవా కేంద్రాల ద్వారా, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఈఓ గార్ల ద్వారా అంటే అగ్రికల్చర్ ఆఫీసర్ల ఆఫీస్ ద్వారా మీరు ఈ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము లేదా 1B xerox, అలాగే మీ యొక్క Aadhaar card xerox, phone number ఇవి తీసుకుని వెళ్తే అక్కడ వారు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అని చెప్పి ఒక 11 అంకెల సంఖ్య మీకు కేటాయిస్తారు. మరి ఆ విధంగా కేటాయించుకున్న తర్వాత మీకు యొక్క పథకానికి సంబంధించి అంటే ప్రభుత్వ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సాయం మీకు అందడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మిస్ అవ్వకుండా నేను చెప్పినటువంటి పనులన్నీ కూడా చేసుకుని నేను చాలా వీడియోల్లో చెప్తూనే ఉన్నాను. మరి 10 రోజుల్లో పీఎం కిసాన్ 20 విడత పైసలు రాబోతున్నాయి కాబట్టి ఈ యొక్క డబ్బులు రావాలంటే మనం ఈ విధంగా చేసుకోవాలి. మరి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలామంది ఏంటంటే కొంతమంది చేసుకున్నారు, ఇంకా కొంతమంది చేసుకోలేదు. గతంలో కూడా 19వ విడతలో కూడా ఇలాగే చేశారు. మరి గతంలో 19వ విడతలో కూడా ఇలా చేసుకోకపోవడంతో మనకేమైందంటే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే రాలేదన్నమాట. మరి ఆ విధంగా ఉంది పరిస్థితి. మరి ఇప్పుడు మళ్ళీ కూడా ఒక 10 రోజుల్లో ఈ పీఎం కిసాన్ సాయం అందుతుంది కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోవడానికి తప్పనిసరిగా మీరు ఏ విధంగా చేసుకోండి. ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా, అయ్యిందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు కన్ఫర్మ్ చేసుకోండి. అయ్యింటే పర్వాలేదు, డబ్బులు అయితే వస్తాయి. అవ్వకుండా ఉంటే మళ్ళీ కూడా మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఆ విధంగా ఉంటుంది కాబట్టి పరిస్థితి ఇవన్నీ కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక అప్డేట్ ద్వారా కూడా ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే అందించిందనమాట. మరి రైతులంతా కూడా రెడీగా ఉండి ఈ డబ్బులను అయితే తీసుకోండి. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే ఒకేసారి Annadatha sukibhava, పీఎం కిసాన్ రెండు కలిపి 7,000 రూపాయలు అయితే వస్తాయని చెప్పి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి ఏపీ ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా రైతులకు సంబంధించి ఈ Annadatha sukibhava పథకానికి అప్లై చేసుకోమని, అప్లై చేసుకున్న తర్వాత అందులో మనకు లిస్టులో పేర్లు చెక్ చేసుకోమని కూడా ఆదేశాలు ఇచ్చింది. మరి చాలామంది రైతులు అయితే ఈ విధంగా చేసుకున్నారు. మరి ఒకవేళ మీరు ఏపీలో ఉన్న రైతులు కనుక చూస్తూ ఉంటే ఈ annadatha-sukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ రైతులకు సంబంధించి లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు మర్చిపోవద్దు రైతన్నలు. మరి ఏ విధంగా చెక్ చేసుకోండి. ఏపీలో ఉన్న రైతులకు Annadatha sukibhava కింద 5,000 రూపాయలు అంటే దాదాపు 45 లక్షల మందికి మాత్రమే ఈ యొక్క Annadatha sukibhava అయితే ఇవ్వబోతున్నట్లు ఆ ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. ఇక మన కేంద్ర ప్రభుత్వం మాత్రం 42 లక్షల మందికి ఈ పీఎం కిసాన్ సాయాన్ని అందించబోతున్నట్లు కూడా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి రెండు కలుపుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు 45 లక్షల మంది రైతులకు Annadatha sukibhava, పీఎం కిసాన్ రెండు కలిపి 7,000 రూపాయల వరకు కూడా మీకు జమ అవుతుందని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. కేంద్ర ప్రభుత్వం మీకు డబ్బులు అయితే వేయబోతుంది 24 నుంచి కూడా. మరి తెలంగాణలో ఉన్న రైతుల గురించి కూడా చూసుకుంటే మనము తెలంగాణలో ఉన్న రైతన్నలకు రైతు భరోసా పైసలు అయితే ఇంకా ఇవ్వలేదు ప్రభుత్వం. మరి రైతు భరోసాను 4 ఎకరాలకు ఇచ్చి రైతు భరోసా పైసలు అయితే ఇవ్వలేదు. మరి ఈ రైతు భరోసా పైసలు ఇవ్వని వారందరికీ కూడా ఇప్పుడు పెండింగ్ పైసలన్నీ కూడా జమ అవుతూ ఉన్నాయి. మరి పెండింగ్ పైసలతో పాటుగా పీఎం కిసాన్కి సంబంధించినటువంటి 20 విడత ₹2000 కూడా వస్తాయి. అంతా కలుపుకుంటే మనకు దాదాపు 4 ఎకరాల నుంచి పెండింగ్ రైతు భరోసా, అలాగే పీఎం కిసాన్ పైసలు రెండు కలిపి రైతులకు, తెలంగాణలోని రైతులకు అందించడం జరుగుతుంది. మరి కాబట్టి రైతులు సిద్ధంగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ పైసలు అయితే తీసుకోండి. నేను చెప్పినవన్నీ కూడా చేసుకొని ఉండాలి. ఒకవేళ మీకు ఏదైనా ఇంకా డౌట్ ఉంటే కూడా అర్హుల లిస్టులో మీ పేర్లు చెక్ చేసుకోవచ్చు. మరి చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ దృష్టిలో పెట్టుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో మీరు భాగమయ్యి మీరు తప్పకుండా రైతులకు అందించేటువంటి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అందుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి లిస్టులో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారి పేర్ల ప్రకారమే డబ్బులు అయితే జమ అవుతాయి. ఖచ్చితంగా ఎన్పిసిఐ లింక్ అయినటువంటి బ్యాంకు ఖాతాలకు మాత్రమే డబ్బులు జమ చేసేందుకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇది.